Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గిరిజనులకు ప్రత్యేకంగా నిర్వహించే డీఎస్సీ నోటిఫికేషన్ అనేది మనకు వెంటనే రిలీజ్ అనేది చేయాలని చెప్పి ప్రత్యేక డీఎస్సీ సాధన కమిటీ ప్రతినిధి శ్రీనివాస గారు అయితే డిమాండ్ చేశారు. ఖచ్చితంగా నోటిఫికేషన్ కనుక ఇవ్వకపోయినట్లయితే నిరాహార దీక్షలు అనేది చేస్తామని చెప్పి కూడా తెలపడం అయితే జరిగింది. ఎవరైతే క్వాలిఫైడ్ అయిపోయినా డిఈడి బీఈడి క్యాండిడేట్స్ అయితే ఉన్నారో వీరందరూ కూడా ఈ యొక్క పోరాటంలో మీరు కూడా భాగస్వామ్యం అయితే అవ్వాలని చెప్పి కూడా తెలపడం అయితే జరిగింది. ఆల్రెడీ మనకు ఐటీడీఏ కార్యాలయంలో నిర్వహించే ప్రజావాణి కార్యక్రమంలో డిఎస్సీ అభ్యర్థుల సమస్యలపై సబ్ కలెక్టర్కు వినతి పత్రం కూడా అందించారు. సో గిరిజన ప్రాంతాల్లో మనకు చాలా స్కూల్స్లో మనకు వేకెన్సీస్ అన్ని ఖాళీగా ఉన్నాయి. లాస్ట్ ఎలక్షన్స్కి రెండు నెలల ముందు కూడా ఒక జీవో అయితే రిలీజ్ అయింది. ఈ యొక్క స్పెషల్ డిఎస్సి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఈ యొక్క ఐటీడీఏ పరిధిలో ఉన్న అంటే ఈ యొక్క గిరిజన ఏరియాలో ఉన్న ఖాళీల ఖాళీలకు సంబంధించిన సమాచారం అయితే ఉందన్నమాట. ఈ యొక్క జీవో అనేది రిలీజ్ అయిన తర్వాత నోటిఫికేషన్ కూడా వస్తుందని చెప్పి ఆశించారు. బట్ ఏంటంటే నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వలేదు. సో ఎలక్షన్ అనేది అయిపోయి కొత్త ప్రభుత్వం కూడా వచ్చింది. సో ఖచ్చితంగా మనకు ఈ యొక్క డిఎస్సికి సంబంధించి మంచి వార్త అనేది వస్తే బాగుంటుందని చెప్పి కూడా మనం ఆశిస్తున్నాం. ఈ యొక్క ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ అనేది వెంటనే కనుక రిలీజ్ అనేది చేసినట్లయితే చాలామంది అభ్యర్థులకు అయితే మేలు చేకూరుతుంది. సో చాలా క్వాలిఫైడ్ అయిపోయిన మనకు డిఈడి బీఈడి క్యాండిడేట్స్ అయితే ఉన్నారు. సో వీరందరూ కూడా ఎప్పుడెప్పుడు మనకు ఈ యొక్క స్పెషల్ డిఎస్సి వస్తుందని చెప్పి వెయిటింగ్ అనేది చేయడం జరుగుతుందన్నమాట. టూ థౌసండ్ ఫోర్టీన్లో ఒకసారి నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఈ యొక్క గిరిజన ప్రాంతాలకు సంబంధించి పోస్టును భర్తీ చేయడానికి స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయలేదు. ఎన్ని దీక్షలు చేస్తున్నా, ఎన్ని ఎంతో మనకు పోరాటం చేస్తున్నా సరే చాలామంది ఈ యొక్క రాజకీయ నాయకులు పట్టించుకోవట్లేదు అనమాట. ఖచ్చితంగా ఈ యొక్క స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసి అభ్యర్థులందరూ కూడా మేలని చేకూర్చాలి. చాలా క్వాలిఫైడ్ అయిపోయిన ఈ యొక్క డిఈడి బీఈడి క్యాండిడేట్స్ అయితే ఉన్నారు. సో వారందరూ కూడా ఈ యొక్క స్పెషల్ డిఎస్సి కోసం వెయిటింగ్ అనేది చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క నార్మల్ డిఎస్సి పోస్టును భర్తీ చేస్తున్నప్పుడే ఈ యొక్క స్పెషల్ డిఎస్సి కూడా ఆ వేకెన్సీస్ని కూడా భర్తీ అనేది చేసినట్లయితే చాలా మేలు చేకూరుతుంది. చాలా చాలా వేకెన్సీస్ అనేవి ఖాళీగా ఉన్నాయి. సో లాస్ట్ మనకు రిలీజ్ చేసిన జీవోని కూడా మీరు పరిశీలన చేయవచ్చు. ఆ యొక్క వేకెన్సీస్ కనుక చూసినట్లయితే చాలా ఎక్కువ వేకెన్సీస్ అనేవి విశాఖపట్నం నుంచి అయితే ఉన్నాయి. దాదాపు మనకు ఆరు వందల పది పైనే మనకు వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఖచ్చితంగా మనకు ఆ యొక్క వేకెన్సీస్ సంబంధించి ఇవన్నీ కూడా మనకు భర్తీ అనేది చేసినట్లయితే చాలా మీకు మేలు అనేది చేకూరుతుంది. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే ఉంది. ఖచ్చితంగా పోరాటం అనేది చేయాలి. పోరాటం చేస్తే మనకు ఫలితం వచ్చే అవకాశం అయితే ఉంటుందని ఆశిస్తున్నాను. Thank you.